పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలం సీతారాంపురం స్వర్ణాంధ్ర ఇంజనీరింగ్ కళాశాలలో జాతీయ ఓటర్ల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో ముందుగా కళాశాలలో అవగాహన ర్యాలీ నిర్వహించి విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం విద్యార్థులకు వ్యాసరచన, ముగ్గుల పోటీలు పెట్టి విజేతలకు బహుమతులు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆర్డీఓ దాసిరాజు మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు చాలా కీలకమైందన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేయించుకుని రాజ్యాంగం కల్పించిన ఈ హక్కును వినియోగించుకోవాలన్నారు.
Okay sir. Okay.
I heartily welcome Sri Dasiraju Garu, R D O Narsapuram, for his chair on the dais. To the National Voters Day program. I welcome you all to the National Voters Day celebrations organized by the N F in nineteen fifty. The primary objective of the day is to encourage citizens, especially the youth, to participate in the electoral process. Palli Veeranna Garu,
పెట్టండి అండి sir. Sir sir okay sir.
Essay writing C S C C, Divya Maunika. Come on to the dais, Rangoli.
Jana Gana.
మళ్ళీ ఒకసారి అందరూ ఓటేయాలి, అభివృద్ధికి బాధ్యతకు నోటు, ఓటుకు నోటు,
ప్రజాస్వామ్యానికి చేటు, ప్రజాస్వామ్యానికి చేటు,
అందరూ ఓటేయాలి, అభివృద్ధికి బాటేయాలి, అందరూ ఓటేయాలి, అందరూ ఓటేయాలి, అందరూ ఓటేయాలి.
అభివృద్ధికి బాట వేయాలి, అభివృద్ధికి బాట వేయాలి, అభివృద్ధికి బాట వేయాలి, అభివృద్ధికి బాట వేయాలి.
ఓటుకు నోటు, నోటు, ఓటుకు నోటు.
భవితకు చేటు, భవితకు చేటు
అదేవిధంగా ఓటుకు నోటు అంటే ప్రజాస్వామ్యం.
కాదమ్మా, ఎవరు కూడా డబ్బులు
ఓటుకు నోటు, ఓటుకు నోటు, ఓటుకు నోటు,
సార్ మీరు అనుకోండి.
ఓటుకు నోటు, ఓటుకు నోటు. ఓటర్గా నమోదు కండి, దేశ కాపాడుకోనండి. ఓటర్గా నమోదు కండి, ఓటుకు నోటు, ఓటుకు నోటు, ఓటుకు నోటు.
భవితకు చేటు, భవితకు చేటు. సిద్ధంగా ఉన్నాను, ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నాను, ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నాను.
ఓటర్గా గర్విస్తున్నాను, ఓటర్గా గర్విస్తున్నాను, ఓటర్గా గర్విస్తున్నాను, ఓటర్గా గర్విస్తున్నాను. అందరూ కూడా విద్యార్థులు విద్యార్థులు. మళ్ళీ ఇప్పుడు రివర్స్ చెప్తా. I love India, I love Swarnandhra, I love India.
చాలా ప్రేమగా మమ్మల్ని అందరినీ కూడా చెప్పారు మీరు. So I'm very happy to. ఇంకోటి ఉందా?
డ్రింకులు మీకు thank you Swarnandhra, thank you dear all. భారతదేశ పౌరులైన దేశ
భారతదేశ పౌ మన దేశ సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత ఇలా భావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, ఎటువంటి వ్యక్తులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో.
స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం ఎటువంటి వ్యక్తులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా.
ఇక్కడికి వచ్చే, ఇక్కడికి వచ్చే.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి తహసీల్దార్ గారికి, అదేవిధంగా మన కాలేజీ ఈ ఓటర్ దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఇది ఈ రోజు ప్రజాస్వామ్య పండుగ అంటారు దీన్ని, నేషనల్ ఓటర్స్ డేని ప్రజాస్వామ్య పండుగ అంటారు. మనకి ఎన్నికల కమిషన్ ఏర్పడిన పంతొమ్మిది వందల యాభైలో ఏర్పాటు చేయబడింది. అందువల్ల ఈ పంతొమ్మిది వందల యాభైనే ఎన్నికల కమిషన్ సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్ గా కూడా చెప్పడం జరుగుతుంది. ఎనీ క్వెరీస్ మనకి నైన్టీన్ ఫిఫ్టీ కొడితే మీరు మీకు వెంటనే సమాధానం వస్తుంది. మరి ఏర్పడిన తర్వాత చాలా కాలం మనం ఈ యొక్క నేషనల్ వాటర్ దినోత్సవం గురించి చేయలేదు. గత పద్నాలుగేళ్ల నుంచి మనం దీన్ని వాటర్స్ లో ఈ యొక్క ప్రజాస్వామ్యంలో వాటర్ ఓటు హక్కు యొక్క ఈ ఏర్పాట్లని మాకు ఎంతో సహకరించిన కాలేజీ అంటే యాజమాన్యానికి, మరి ఇక్కడ ఆప్షన్స్ ఇక్కడ లేకపోయినప్పటికీ మరి ముద్దుగా మేము పిలుచుకుంటాం కేఎస్ గారు అని సీనియర్ సిటిజన్స్, సీనియర్ ఓటర్స్ గా సన్మానం తీసుకోబోతున్నటువంటి సీనియర్ ఓటర్స్ అందరు కూడా నమస్కారాలు. మరి ఓటు నమోదు చేస్తే అది ప్రజాస్వామ్యానికి ఎంత ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈ యొక్క జాతీయ ఎన్నికల కమిషన్ ప్రతి ఒక్కరు ఓటర్గా నమోదు చేసుకోవాలి. అదేవిధంగా పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటు ఇవ్వాలి అన్నది దీని యొక్క ఉద్దేశం. అదేవిధంగా జెండర్ రేషియో కూడా ప్రాపర్ గా మెయింటైన్ చేయాలి. జెండర్ రేషియో అంటే స్త్రీ పురుషులు ఓటర్ల యొక్క నిష్పత్తి కరెక్ట్ గా ఉండాలి, దాన్ని తగ్గకూడదు అన్నది. అదేవిధంగా ప్రతి ఏజ్ లో ఉన్నటువంటి ఓటర్స్ ఎంతమంది ఉన్నారు అన్నది ఉంటది. ఒక ఒక ఏజ్ కి ఎంతమంది ప్రజలు ఉంటారు అన్నది మా దగ్గర లెక్క ఉంటది. దానికి తగ్గ నిష్పత్తిలో ఓటర్లు కూడా నమోదు కావాలి. నమోదు కాకపోతే ఈ యొక్క యువతి యువకులకి అవగాహన కల్పించి వారందరినీ నమోదయ్యే విధంగా మన వాళ్ళు చేస్తారు అన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి దాని యొక్క ఫలితంగానే మనకి చాలా సత్ఫలితాలను ఇస్తుంది. మరి ఈ యువతి యువకులకి ఈ యొక్క ఓటు యొక్క విలువ తెలియజేయడం కోసం వివిధ పోటీలు, వక్రత పోటీలు, వ్యాసరచన పోటీలు, తర్వాత రంగోలీ పోటీలు ఇవి కూడా నిర్వహించి వాళ్ళు ఈ దీని యొక్క దాని పట్ల ఆసక్తిని ఓటు నమోదు చేసుకోవడానికి, అదేవిధంగా ఓటు నమోదు చేయించడానికి, తర్వాత ఓటు హక్కు వినియోగించుకోవడానికి కూడా వీళ్ళు మీలో అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. మరి మరి స్వర్ణాంధ్రలో మనం దాదాపు ఎనిమిది వేల మంది విద్యార్థులు ఉన్నారు కనుక ఆ ఎనిమిది వేల మంది ఓటర్స్ అయితే ఎంత చాలా ఒక ఒక విప్లవాత్మకమైనటువంటి సంఘటన మనం చెప్పొచ్చు. మరి మీరందరూ కూడా ఈ యొక్క ఈ యొక్క క్యాంపెయిన్ లో ఎలక్షన్ కమిషన్ ఏదైతే చేపట్టిందో ఆ క్యాంపెయిన్ లో మీరు అందరూ చురుగ్గా పాల్గొంటారని ఆశిస్తున్నాం. మరి ఇది దేశవ్యాప్తంగా జరుగుద్ది, అదేవిధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా జరుగుద్ది. మన జిల్లాలో కూడా గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారిని జిల్లా జిల్లా ఎన్నికల అధికారి అంటారు. మరి మీ ఇక్కడ మేము ఉన్న వాళ్ళని అసెంబ్లీ నియోజకవర్గ ఓటర్ నమోదు అధికారి అని మమ్మల్ని పేర్కొనడం జరుగుతుంది అనమాట. మరి ఇక్కడ అన్ని కాన్స్టిట్యున్సీలు జరుగుతూ ఉంటది. మీరందరూ కూడా కంపల్సరిగా ఓటు వేయడానికి ఓటర్గా నమోదు అవ్వాలి, ఓటు వేయాలి. ఇదే నినాదంతో మనం చేయడం జరుగుతుంది. మీరందరూ ఈ యొక్క కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొన్నందుకు రంగోలీ.